జూనియర్ విరాట్ కోహ్లీ అనే పేరుతో ప్రసిద్ధి చెందిన 18 ఏళ్ల వయసున్న ఆదిత్య సింగ్కి తర్వాత రాబోయే 19th టోర్నమెంట్లో స్టేట్ లెవెల్లో ఆడడానికి ఎంచుకోబడ్డారు.
సార్, ఈ న్యూస్ ఆర్టికల్ మీరు ఇంకా చదువుతున్నారా? ఆ కేసు ఎప్పుడూ అయిపోయింది కదా సార్.
రాజీవ్, కొన్ని కేసులు ఎలాంటివంటే మనిషి మనసులో గాయాన్ని ఏర్పరుస్తాయి. ఈ అబ్బాయి ఉన్నాడు చూడండి, ఇండియన్ క్రికెట్ టీం ఫ్యూచర్ అయ్యుండే అవకాశం ఉండేది. కానీ ఇతనికి ఇలా జరుగుతుందని ఎవరైనా ఊహించుంటారా?
సరిగ్గా చెప్పారు సార్. చాలా hard work type. Indian cricket టీంలో మెంబర్గా ఉన్నాడు.
దీను, త్వరగా రా, లేటైపోయింది.
వస్తున్నామ్మా.
త్వరగా రా బాబూ, లేటైపోతుంది.
అరే సుజాత, పంతులుగారు ఇంకా రాలేదా? ఓ దేవుడా, ఆయనకి ఎన్నిసార్లు చెప్పాను టైంకి రమ్మని. నాకు మళ్ళీ శాలరీ కట్ అయిపోతుంది.
అమ్మా, నేను బయలుదేరుతాను, నాకు లేట్ అయింది.
Thank you నానా, పొద్దునే వచ్చి అన్ని పనులు చేసి పెట్టావు.
Thank you ఎందుకంటే ఇందులో నాకు కూడా లాభం ఉంది కదా. నేను మిగతా వాళ్ళతో చెప్పుకోవచ్చుగా, ఫేమస్ క్రికెటర్కి నేను బెస్ట్ ఫ్రెండ్ని అని.
మీ అమ్మని జాగ్రత్తగా చూసుకో. ఇక నుంచి అన్ని విషయాలు నువ్వే చూసుకోవాలి బాబు.
నేను మీకు మాటిస్తున్నాను నాన్న, మీరు తలదించుకున్నట్టు ఎప్పుడు నడుచుకోను. అమ్మను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను. నాన్న, నాన్న.
అది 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 ఏమైంది? నేను చూసొస్తాను.
ఆంటీ, మీరుండండి, నేను వెళ్ళి చూస్తా.
ఏమైంది? పూజ మధ్యలోంచి లేచొచ్చావేంటి? ఇలా చూడాది, మీ నాన్నగారి తీపి జ్ఞాపకాలైనా నీకు ఉన్నాయి కదా. కానీ నాకు మా నాన్నొక తాగుబోతు, అమ్మని కొడతారు. ఇంకా ఇంకా ఒకరోజు నన్ను మా అమ్మని ఒంటరిగా వదిలి వెళ్ళిపోయారు. మీ నాన్న నిన్ను ప్రేమించారా?
నీకు ఇది చెప్పిన అర్థం కాదురా. ఈ 2 ఏళ్లలో మా నాన్నగారిని తెలుసుకోకుండా ఒక్కరోజు కూడా గడపలేదు. నాకేమనిపిస్తుందంటే నా శరీరంలో ఒక భాగం కోసి పడేసినట్టు అనిపిస్తోంది.
అది నువ్వేమనుకుంటున్నావు? మీ నాన్న నాకు గుర్తుకురారానా? నాకు తెలుసు, నీలో చాలా ప్రశ్నలున్నాయి, చాలా కోపం ఉంది. కానీ ఇప్పుడు నేను చేసేదంతా నీకోసమే చేస్తున్నాను, మనకోసం.
అమ్మా, నేను నాన్నకి మాటిచ్చాను, నా జీవితంతో మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటానని చెప్పాను. కానీ
కానీ ఏంటి? ఇప్పుడు నేను నిన్ను చూసుకుంటాను, తర్వాత నువ్వు పెద్ద క్రికెటర్ అయ్యాక అప్పుడు నువ్వు నన్ను చూసుకో. కానీ నువ్వు ఇలా మూడ్ పాడు చేసుకోవద్దు. ఇవాళ నీకు అండర్-19 క్రికెట్ సెలక్షన్ జరుగుతోంది. నువ్వు పెద్ద క్రికెటర్ అవ్వాలని మీ నాన్న కలలు కన్నారు, అవునా?
నేను మీకు మాటిస్తున్నానమ్మా, ఒకరోజు పెద్ద క్రికెటర్ని అవుతాను. ఆ తర్వాత మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాను.
Auto auto, SK college.
లేదు, నాకింకో పనుంది, దాన్ని పూర్తి చేయాలి.
కానీ అది ఈరోజు సెలక్షన్స్. ఇదంతా
దీను చాలా ముఖ్యమైనది.
సరే, అయితే నేను నీతో వస్తాను.
నేనిప్పుడు ఇంత రెడీ చేయగలిగాను.
ఎలా ఉన్నావు?
మీరు చేసిన పని వల్ల ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చి ఉండదో తెలుసా మీకు?
సార్ ప్లీజ్ సార్, సస్పెన్షన్ అవ్వడానికి 2 రోజులు ఉంది.
అవును సార్, మీరు మాట్లాడితే ఏదో ఒకటి జరుగుతుంది సార్, ప్లీజ్ సార్.
ప్లీజ్ సార్.
ఇది మీరు ముందే ఆలోచించి ఉండాలి కదా. మీరు క్లాసులో ఆ కుర్రాన్ని కొట్టక ముందు ఇదంతా ఆలోచించి ఉండాలి.
సార్ డైరెక్ట్గా చెప్పండి, ఆదిత్య మీకు ఫేవరెట్ స్టూడెంట్ కదా?
సార్ మీకే తెలుసు కదా క్వాలిఫైయింగ్ రౌండ్లో ఆదిత్య కన్నా మేము బాగా ఆడగలమని. కానీ మీరు మాకు అవకాశం ఇవ్వట్లేదు కదా.
మీరిప్పుడు కేవలం సస్పెండ్ అయ్యారంతే. నేను గనక చెప్పానంటే సెలక్షన్ కమిటీ మిమ్మల్ని శాశ్వతంగా బ్యాన్ చేసేస్తుంది. అర్థమైందా? Now get lost, out.
Sorry.
ఎక్కడికి వెళ్తున్నావురా? కోచ్ సపోర్ట్ ఉందని రెచ్చిపోతున్నావు కదా, నువ్వు బయటికి రారా.
సరే, మన లెక్కని బయటికి వెళ్ళి తేల్చుకుందాం.
సెటిల్మెంట్ చేయాలి కదా, చేస్తాను రా సెటిల్మెంటు.
నీలు, ఏం చేస్తున్నావు నువ్వు? నీకేమైంది? అరే
సరేగాని నీ ప్లేయర్ ఏమయ్యాడు? ఎప్పుడు చూసినా నువ్వు వాడిని మెచ్చుకుంటూనే ఉంటావు కదా. నీ మిగతా ప్లేయర్స్ ఎవరు కూడా స్పెషల్ స్థానానికి చేరుకోలేకపోయారు.
ఈ పాటికి ఆదిత్య వస్తూనే ఉంటాడు. నా దృష్టిలో ఆదిత్య బాగా చదువుకునేవాడు కాదు, బాగా ఆడే క్రికెటర్ కూడా. తన బ్యాటింగ్లో ఒక షార్ప్నెస్ ఉంది. భవిష్యత్తులో తను ఒక రైజింగ్ స్టార్, లేదంటే ఇండియన్ క్రికెట్ టీంలో తను ప్లేయర్ అవుతాడు. అంత పొటెన్షియల్ ఆదిత్యలో ఉంది. అదిగో వచ్చేశాడు. ఆదిత్య, ఆదిత్య, ఏంటింత లేట్? ఈరోజు ఎంతో ముఖ్యమైన రోజని నువ్వు మర్చిపోయావా ఏంటి?
Sorry coach.
సరే, forget everything, come on, pad up, come fast.
Lovely shot, lovely shot. Well played, Aditya.
ఈ కుర్రాడు విషయంలో నువ్వు చాలా కరెక్ట్గా చెప్పావు. మనకి నెక్స్ట్ స్టార్ క్రికెటర్ దొరికేశాడు. ఇలాంటి టాలెంట్ని కనిపెట్టడం, వాళ్ళకి కోచింగ్ ఇవ్వడం, అది నీ క్యారియర్ని ఎక్కడికో తీసుకెళ్తుంది.
ఆది,
ఆమా, సెలక్షన్లో సెలెక్ట్ అయినమ్మా.
నిజంగానా ఆది?
అవునమ్మా.
ఆది, ఇవాళ మీ నాన్న ఎక్కడున్నా సరే నిన్ను తలుచుకొని చాలా గర్వపడతారు. సరే, నువ్వు త్వరగా ఇంటికొచ్చేయ్.
సరే, నాకొక విషయం చెప్పు. నాకు ఏ గిఫ్ట్ ఇవ్వబోతున్నారు?
నువ్వు ఏం చెప్తే అది.
ఈరోజు ఉదయం జరిగిన విషయానికి నన్ను క్షమించమ్మా.
వావ్, క్రికెటర్ అయిపోయావనా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. చాలు చాలు, త్వరగా ఇంటికి రా. నీకు నచ్చిన డిష్ చేస్తున్నాను.
సరే అమ్మా.
ఓకే నానా, బాయ్. ఒక్క నిమిషం ఉండు. చూడు, ఇప్పుడు ఆదిని క్రికెట్ టీంలో సెలెక్ట్ చేసేశారు. మళ్ళీ విక్రమ్ ఏదైనా చేసేలోగా తనకి నేను ఒంటరిదాన్ని కాదని తెలియాలి.
మేడం,
సరే, పెట్టేస్తున్నాను. సుజాత.
మేడం, భోజనం ఫ్రిడ్జ్లో పెట్టాను.
సరే, నువ్వెళ్ళు. ఆది ఇంకా రాలేదు. తన ఫ్రెండ్స్ రానివ్వకుండా ఆపారేమో. తన ఫోన్ కూడా కలవడం లేదు.
అలాగైతే ఆదిత్య గారు పెద్ద క్రికెట్ అయిపోతారు కదా. సరే అమ్మగారు, నేను వెళ్ళొస్తాను.
వెళ్ళు. హలో,
నీ కొడుకుని ప్రాణాలతో చూడాలనుకుంటే ₹1 కోటి సిద్ధం చేసి ఉంచు. ఒకవేళ పోలీసుల దగ్గరికి వెళ్ళావో నీ సంగతి చెప్తాను.
ఎవరు మాట్లాడేది? ఆది, ఆది మీ దగ్గర ఉన్నాడా? ఆది, ఆది ఎలా ఉన్నావు? ఆది మీ దగ్గర ఉన్నాడా? ఆది, ఆది.
మేడం ఏమైంది? ఆదిత్య బాబుకి ఏమైంది?
ఇవాళ్లే అండర్-19 టీంలో వాణ్ణి సెలెక్ట్ చేశారు సార్. చాలా సంతోషంగా ఉన్నాను. తన కోసం వెయిట్ చేస్తున్నాను. కానీ చాలాసేపు రాకపోయేసరికి తన ఫ్రెండ్స్ తన్ని ఆపి ఉంచారేమో అనుకున్నాను. కానీ హఠాత్తుగా ఎవరో నాకు కాల్ చేశారు. నేను చాలా కంగారు పడిపోయాను. వాడి పరిస్థితి ఏమిటి? వాడు ఎక్కడున్నాడు? త్వరగా మీరు ఏదైనా చేయండి సార్. వాడెక్కడున్నాడో తెలుసుకోండి.
ముందు నీళ్ళు తాగండి.
దయచేసి కనిపెట్టండి సార్.
మీరు కొద్దిగా రిలాక్స్గా ఉండండి. మీ అబ్బాయిని తీసుకొచ్చే ప్రయత్నం మాది. లొకేషన్ ట్రేస్ చేస్తున్నాం, ఆ నంబర్కి కాల్ చేస్తున్నాం. మిమ్మల్ని కాల్ చేసి బెదిరించారు కదా.
చూడండి, మీరు దిగులు పడకండి. మీ ఫోన్ను కూడా సర్వేలెన్స్లో పెట్టాము. కిడ్నాపర్ ఫోన్ మళ్ళీ వచ్చిందంటే మీరు దాన్ని బిజీగా ఉంచుకోండి, మేము దాన్ని ట్రేస్ చేస్తాం. మీ అబ్బాయికి ఎవరితోనైనా శత్రుత్వం ఉందా? దానివల్ల గొడవలు ఏమైనా జరిగాయా? సెలక్షన్ అప్పుడు ఎవరైనా అసూయ చెందారా?
లేదు సార్. వాళ్ళ నాన్న చనిపోయాక ఎవరూ మమ్మల్ని వచ్చి కలవలేదు. వాడికెప్పుడు క్రికెట్ గ్రౌండ్ లేదంటే ఇల్లు. వాడికి ఇదే ప్రపంచం.
మీకెవరి మీదైనా అనుమానం ఉందా?
మీరేం దిగులు పడకండి, పైనున్న 2 రూములు కూడా అద్దెకిచ్చేస్తాను.
Thanks అండి.
రే చెత్త నా కొడక, నా ఇంటిని నువ్వు అద్దెకిస్తావరా?
అరే అరే, ఏం చేస్తున్నారు
పోరా బయటికి, పో పోరా అంటే.
అసలు? ఏమిటిది మళ్ళీ ఎందుకు?
ఏయ్ నిన్ను, ఇల్లు ఖాళీ చేయవే నువ్వు.
హే హే, వదలండి ఆంటీ.
ఏయ్ వాడిని లాక్కెళ్ళు.
ఏ వదులు! అసలు నీకు సిగ్గుందా? వదినతోనూ అల్లుడితోనూ ఇలాగైనా ప్రవర్తిస్తారు, సిగ్గులేదా నీకు?
ఏయ్ చెప్పేది విను. ఏయ్ పోవే అవతలికి. నిన్నేం చేస్తానో తెలుసా? చూస్తావా? చూడు, అన్నయ్య చనిపోగానే నేను మారిపోయాను అనుకున్నావా? చెప్పు, నువ్వు ఇప్పుడు ఇల్లు ఖాళీ చేస్తావా లేదా చెప్పు నాకు.
కొట్టు పోలీస్, సేవియర్ ప్లాట్ లో డోర్ నంబర్ 5కి ఇద్దరు గూండాలు వచ్చారు, త్వరగా రండి.
ఎంత ధైర్యం నీకు! ఇప్పుడు పోలీసు వస్తున్నారు, నువ్వు లోపలికి వెళ్తావు.
ఏయ్ పోరా, పోరా అవతలికి.
అరే జాగ్రత్త!
ఏయ్ నువ్వు చాలా తప్పు చేశావు, నా మీదే చేయి పెట్టావు. ఏం చేస్తానో చూడు, నేను వదిలిపెట్టను రా. ఏయ్ పదండ్రా, నిన్ను వదిలిపెట్టనే.
ఆ విక్రమే సార్. అవును సార్, ఖచ్చితంగా ఆ విక్రమే నా కొడుకుని ఏదో చేసుంటాడు. ఆ విక్రమే.
మీరేమనుకుంటున్నారు? మేము ఆ కుర్రోని కిడ్నాప్ చేశామనుకుంటున్నారా?
మొన్న వాళ్ళింటికి వెళ్ళావు కదా, వాళ్ళని బెదిరించావా ఏంటి? అను మేడపై కత్తి పెట్టి బెదిరించావు కదా, ఇది చేస్తావు ఇంకా చేస్తావు.
ఇలా చూడండి సార్, మీరు అలా అనుకుంటే, నన్ను కొట్టి టార్చర్ పెట్టి నిజం రప్పించాలనుకుంటే మీ ఇష్ట ప్రకారం మీరు ఏమైనా చేసుకోండి సార్.
నిన్న రాత్రి ఎక్కడున్నావు?
ఇలా చూడండి సార్, రాత్రి నా ఫ్రెండ్స్తో నేనున్నాను, చాలాసేపు మందు కొడుతూ ఉన్నాను. మీరు అలా నమ్మకపోతే నా ఫ్రెండ్ నెంబర్ ఇస్తాను, మీరు కనుక్కోండి. ఇంకొక ముఖ్యమైన విషయం, మీరు ఆ అను చెప్పేది కళ్ళు మూసుకొని నమ్మొద్దు సార్. తనకు బాగా తెలుసు అవతల వాళ్ళని ఎలాగ పిచ్చివాళ్ళని చేయాలని.
ఆ విక్రమ్ని క్లోజ్గా వాచ్ చేయండి, ఏదైనా లీడ్ దొరుకుతుందా చూడండి. రాజీవ్, నాకు ఒక విషయం అర్థం కావట్లేదు. ఆదిత్య ఒక మామూలు మిడిల్ క్లాస్ అబ్బాయి, వాడిని కిడ్నాప్ చేసి ₹1 కోటి ఎందుకు అడగాలి? ఒక పంచేయి, విక్రమ్తో కలిపి ఆదిత్య పర్సనల్ డీటెయిల్స్ కలెక్ట్ చేయి. అబ్బాయి స్టేట్ లెవెల్లో సెలెక్ట్ అయ్యాడు. I'm sure అందువల్ల ఎవడైనా అసూయ చెందుంటాడు. ఎందుకంటే సెలక్షన్ పూర్తయిన ఆ రోజే ఇలాంటి దాడి జరిగింది.
So
Okay sir.
అరే నీలు, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? ఇకంతా సరైపోతుంది. నేనున్నానుగా, నేను నీకు అసలు ఏం కానివ్వను. Trust me, trust me.
సార్, ఈ లొకేషన్లోనే కిడ్నాపర్ కాల్ వచ్చింది.
ఈ కొట్టే కదా?
Yes sir.
భయ్యా, నిన్న కాక మొన్న రాత్ర 7 గంటలు అయి ఉంటుంది. మీ పీసీఓకి ఎవరైనా కాల్ చేయడానికి వచ్చారా?
ఇక్కడికి చాలామంది వస్తుంటారు సార్, నాకు గుర్తులేదు సార్.
అంకిత, అక్కడ ఒక సీసీటీవీ కెమెరా ఉంది, ఫుటేజ్ చెక్ చేయండి. కొంచెం దూరంగానే ఉంది, దొరికే అవకాశం ఉంది కదా.
Okay sir.
Madam, Aditya బాబుని ఎందుకని కిడ్నాప్ చేశారు? ఆ విక్రమ్ తన జీవితాన్ని నాశనం చేశాడు. పెద్ద సారికి అనారోగ్యం వచ్చేసరికి ఇది తనకు అవకాశంగా మార్చుకున్నాడు. ఎలాగో మేడం చాలా మంచి ధైర్యస్తురాలు. వాళ్ళు 5-6 పనులు కూడా చేసేవాళ్ళు ఇల్లుని గడుపుకోవడానికి. అంతేకాకుండా ఆదిత్యబాబుకి మంచి క్రికెట్ సామాన్లు కొనివ్వాలి కదా.
నువ్వు ఆదిత్యకి బెస్ట్ ఫ్రెండ్ కదా. ఈ మధ్యకాలంలో నీకు వాడి బిహేవియర్లో, వాడి మాటల్లో ఏదైనా తేడా తెలిసిందా? విచిత్రంగా అనిపించిందా?
లేదు సార్, ఆదిత్య ఎప్పటిలాగా నార్మల్గానే ఉన్నాడు. కానీ ఒక విషయం, కొన్ని రోజుల ముందు వాడికి క్రికెట్ గ్రౌండ్లో ఏదో గొడవ జరిగినట్టుంది.
ఏం జరిగింది?
సార్, ధ్రువ్ ఇంకా జహీర్ ఇద్దరు కూడా ఆదిత్య ప్లేస్ని కాజేయాలని చూశారు సార్. కానీ సార్, అది వాళ్ళ దురదృష్టమో ఏంటో కానీ వాళ్ళు స్పోర్ట్స్ని శత్రువులాగా మార్చేసుకున్నారు. వాళ్ళు ఫైనల్ సెలక్షన్స్ నుంచి అవుట్ అయిపోయారు సార్. ఆదిత్య, ఏమైంది?
ఏం లేదు సార్, అది ధ్రువ ఇంకా జహీర్ పొరికి పిల్లలు, వదిలేను సార్.
అవును చేశాను. అయితే ఏంటి?
సార్, మేము వాడిని బెదిరించడానికి అలా చేశాం.
ఆదిత్య నా గురించి తప్పుడు సమాచారం బయట చెప్పాడు. క్యాండిల్ 19కి క్వాలిఫై అవ్వడానికి మేము డ్రగ్స్ తీసుకుంటున్నామని చెప్పాడు.
కానీ మీరు డ్రగ్స్ తీసుకోలేదు కదా, రైట్?
మా కెరీర్ విషయంలో మేము ఎందుకు సార్ అలా చేస్తాం? సార్, వినయ్ గారు ఆది చెప్పాడని మమ్మల్ని డిస్క్వాలిఫై చేశారు.
సార్, వాళ్ళిద్దరూ డబ్బున్న వాళ్ళ పిల్లలు కాబట్టి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఏదైనా సరే చేసి గేమ్లో గెలవచ్చని. కానీ నిజమేంటంటే వాళ్ళిద్దరూ ఆదిత్యం చూసి అసూయపడుతున్నారు.
మీరిద్దరూ ఆదిత్యని ఆఖరిగా ఎప్పుడు చూశారు?
మ్యాచ్ స్టార్ట్ అవడానికి ముందు పగలు.
9 గంటల వరకు ఇక్కడ జనరల్ ప్రాక్టీస్ జరిగింది సార్. ఆ తర్వాత నేను ఇంటికి వెళ్ళిపోయాను సార్.
హలో, నేనే మాట్లాడుతున్నా.
నువ్వు దిగులు పడకు, ఇక్కడ మనం మాట్లాడేది ఎవరికీ వినబడదు. ఇంకా కొద్ది రోజులకే, ఆ తర్వాత అంతా సరైపోతుంది. మన ఈ ప్లాన్ గురించి ఎవ్వరికీ తెలియకూడదు, అస్సలు ఏ ఒక్కరికి తెలియకూడదు.
కానీ ఇది ఖచ్చితంగా చేసి తీరాలా?
సార్, అసలు నాకేమనిపిస్తుందంటే వాళ్ళు కాసేపు క్రితమే డిస్పోజ్ చేసి ఉంటారు.
ఓకే, దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్స్లో ఇన్ఫార్మ్ చేయి.
Okay sir.
Sir, ఇప్పుడు 6 మిస్సింగ్ రిపోర్ట్ ఫైల్ అయ్యింది. అందులో 2 లేడీస్, ఒకరు ముసలతనం, ఇక ముగ్గురికి 20-21 ఏళ్ళు ఉంటుంది.
కట్టైన ఆ కాలు డిఎన్ఏ ఆదిత్య డిఎన్ఏతో మ్యాచ్ చేసి చూడండి.
సార్.
అలాగే అంకిత, దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్స్లో విచారించి చూడు, వేరే ఏదైనా బాడీ పార్ట్స్ దొరికాయా అని.
సార్. Right sir.
నా కొడుకు, నా ఆది, వాడిప్పుడు ఏం పరిస్థితిలో ఉన్నాడో ఏంటో. నా కొడుకు, ఇవన్నీ నాకొద్దు, వెళ్ళు, వెళ్ళమని చెప్తున్నానుగా.
మేడం ప్రశాంతంగా ఉండండి.
నా ఆది.
మేము ఆ మీనింగ్తో చెప్పలేదు, ఆ కాలు ఆదిత్యది కాదు. కానీ అది ఐడెంటిఫై చేసే కదా తీరాలి. దానికి డిఎన్ఏ మాత్రమే దారి.
ఆది ఫోన్ చేస్తున్నాడు. ఆది,
చూడు,
అమ్మ నన్ను కాపాడమ్మా.
ఆది,
హను నంబర్కి కాల్ వచ్చింది. అది ఎక్కడి నుంచి వచ్చిందో ట్రేస్ చేయండి.
నువ్వు బానే ఉన్నావా?
అమ్మ డబ్బులు ఇవ్వకపోతే వీళ్ళు చంపేస్తారమ్మా, ప్లీజ్.
ఆది, ఆది, నువ్వేం దిగులు పడద్దు. ఆది,
ఇప్పటి వరకు వాడు బానే ఉన్నాడు, కానీ రేపటిలోపు మేము అడిగిన డబ్బు ఇవ్వకపోతే వాడి బాడీని పార్సల్ చేస్తాం.
హలో, హలో, ఫోన్ కట్ అయిపోయింది. ఫోన్ కట్ చేశాడు వాడు, కట్ చేశాడు.
మీరు దిగులు పడకండి. రాజీవ్, కిడ్నాపర్ త్వరగా ఫోన్ కట్ చేశాడు. ట్రేస్ చేశారో లేదో తెలియదు, అయినా సరే ఏ లొకేషనో చూడు.
సార్.
అనుగారు, మీరు దిగులు పడకండి, అతను మళ్ళీ కాల్ చేస్తాడు, మనం దాంతో ట్రేస్ చేయొచ్చు. మీరు దిగులు పడకండి ప్లీజ్.
సార్, ఆ కిడ్నాపర్ ఎక్కడి నుంచి అయితే కాల్ చేస్తున్నాడో అక్కడ సీసీటీవీ కెమెరా లేదు సార్. ఆ ఏరియా చాలామంది జనాలతో నిండిపోయి ఉంది సార్. ఎగ్జాక్ట్లీ ఎవరు కాల్ చేస్తారనే విషయం కనిపెట్టడం చాలా కష్టం సార్.
కష్టమే, నేను కుదరదని చెప్పలేను కదా. ఒక టీంను అలాట్ చేయి. నాకు ఆ వ్యక్తి కావాలి, త్వరగా కావాలి.
Sorry sir.
నాకు ఒక్క విషయం అర్థం కావట్లేదు. ఈ అను ఒక విషయం చెప్పలేదు. ర్యాన్సమ్ అమౌంట్ ఎలా అరేంజ్ చేస్తారు, ఎక్కడి నుంచి తీసుకొస్తారో చెప్పలేదు. ఆవిడ ఫైనాన్స్ చెక్ చేయండి. నిజంగా ఆవిడ దగ్గర డబ్బు ఉందో లేదో తెలుసుకోండి. వాళ్ళ ఇంటి కండిషన్ బట్టి చూస్తే ఆవిడ ₹1 కోటి ఇస్తారని అనిపించట్లేదు. అలా కాకుంటే ఒకవేళ వాళ్ళ దగ్గర ఏదో సోర్స్ ఉన్నట్టుంది.
సార్, దీని గురించి విక్రమ్ అడిగితే చెప్పే అవకాశం ఉంది.
సార్, సార్ ఆదిత్య ఫోన్ ఎక్కడ ఆఫ్ అయిందో ఆ లొకేషన్ దొరికింది
ఏ లొకేషన్?
సార్. చార్కోప్.
ఈ చోటుకి 4 కిలోమీటర్ల రేడియస్లో అందరినీ విచారించండి. అనుమానితంగా ఏదైనా యాక్టివిటీ ఉందా చూడండి. అలాగే ఆదిని ఎవరితోనైనా ఎవరైనా చూసారా కనుక్కోండి.
Right sir.
Yes sir.